హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu. Food ఎక్స్ప్రెస్లో
అదిరిపోయే బోటి గోంగూర కర్రీతో వచ్చేసాను. చాలా రేర్ రెసిపీ అండి ఇది. క్లీన్ చేసిన తర్వాత ఎక్కువ నీళ్లు పోసి ఒక 5-6 విజిల్స్ నేను కుక్కర్లో రానిచ్చాను. అప్పుడు ఇది పరిస్థితి. ఈ టైంలో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 2 వేస్తున్నాను నేను. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నయే వేసుకోండి, పొట్టిగా కన్నా కూడా. దీంతో ఇట్లా కొంచెం ఆ వేడి నీళ్ళలోనే ఇట్లా పిసకాలి. పిసికి దీన్ని మళ్ళీ ఒక్కసారి కడుక్కొని రావాలి. ఉల్లిపాయలు బోటి మనతో పాటు ఉంచుకోవాలి. ఆ వేస్టేజ్ వాటర్ అంతా తీసేయాలి. ఇది పార్ట్ నెంబర్ 1 కంప్లీట్ అయింది. పార్ట్ నెంబర్ 2 ఏంటంటే గోంగూరని ప్రిపేర్ చేసుకోవటం. మంచిగా ఇది ఒక కేజీ బోటి అండి. ఇది క్వాంటిటీ కోసం కేజీ బోటీకి ఇంత లావు కట్టలు, పెద్ద కట్టలు 4 పడతాయి గోంగూర. జస్ట్ ఒక 2-3 మినిట్స్ మగ్గనిస్తే మీకు ఇట్లా అయిపోతుంది. Part number 2 complete. Part number 3 main part మీ ముందు తీసుకొచ్చా. ఇప్పుడు నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. ఇదిగోండి మెంతులు హాఫ్ టీ స్పూన్, ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్. చక్క చిటపట్లు అడగానే ఇదిగోండి మనం కడుక్కొచ్చిన బోటి డైరెక్ట్ వేసేయండి. ఇక్కడ హై ఫ్లేమ్ మీద పెడుతున్నాను. ఇప్పుడు మంచిగా వాటర్ వస్తుంది కాబట్టి ఇదిగోండి బోటి ఆల్మోస్ట్ ఒక 85 to 90% ఉడికిపోయిందండి. ఓన్లీ 10% మాత్రమే ఇప్పుడు మనం ఉడకబెట్టేది. ఇప్పుడు ఫస్ట్ నేను పసుపు వేసుకుంటున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు వేసిన 1, 1.5, 2 మినిట్స్కి ఉప్పు వేస్తున్నాను. మనం గోంగూరకి బోటికి కలిపేయాలి. ఇది 2 టీ స్పూన్స్ ఉప్పు ఉంది, 1 టీ స్పూన్ ముందేస్తున్నాను. ఆల్రెడీ బోటి ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను. ఇదిగోండి మొత్తం పిసికితే కూడా గోలీ అంత లేదు. కొంచెం చింతపండు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఉప్పు వేసినాక నీళ్ళు అయిపోవచ్చే టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. 1 టీ స్పూన్, కిలోకి 2 టీ స్పూన్స్ వేయండి. మరీ ఎక్కువేం లేదు, నిండుగా అట్లా వేయలేదు నేను. ఇది హాఫ్ టీ స్పూన్ది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. వాటర్ అయిపోవచ్చింది కదా, దానికి హాట్ వాటర్ ఆన్ చేసుకుంటాను ఒకసారి. కారం కూడా ఇది 3 టీ స్పూన్స్ నిండుగా, 1.5 టీ స్పూనే ఇప్పుడు వేస్తున్నా, మిగతాది ఉంచుకుంటున్నాను. అండ్ పచ్చిమిరపకాయల కారం కూడా ఇప్పుడు వేసేస్తున్నా. ఒక 5-6 పచ్చిమిరపకాయలు కారంతో పాటు మన మసాలాలు అన్నీ కూడా వేసేయండి. మంచిగా ఉడుకుతుంది, వేగుతూ ఉడుకుతుంది. ధనియాల పొడి ఒక్కటే 1 టీ స్పూన్ కిలోకి, తక్కువ తక్కువ అన్నీ. జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను, మెంతి పొడి హాఫ్ టీ స్పూన్. మెంతి పొడి is the secret recipe ingredient. మెంతి పొడి కంపల్సరీ వేయండి, బాగుంటుంది. ఒక్క 2 మినిట్స్ మూత పెట్టేస్తాను దీని మీద, ఎందుకంటే కొంచెం మీ మసాలాలు ఉప్పు కారం పసుపుతోని మీడియం ఫ్లేమ్లో ఉంది, మగ్గాలి బోటి. కొంచెం కరివేపాకు కూడా వేసి మూత పెడదాం, ఆగండి. జస్ట్ చాలు, ఒక 2-3 నిమిషాలు చాలు, ఎందుకంటే బోటి ఉడికిపోయింది కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. సో హాట్ వాటర్ పోస్తున్నాను. 250 to 300 ml పట్టింది నాకు. ఇంతకంటే జోరుగా అవసరం ఉండదు. దానిలో మళ్ళీ గోంగూర వేస్తాం మనం, గుర్తుంది కదా మీకు. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు నేను మీ 4 కట్టల గోంగూరను వేసేయండి.
ఆ గోంగూరతో పాటు మిగతా కారము 1.5 టీ స్పూన్ కారం, టోటల్ 3 టీ స్పూన్స్. మీరు ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళంటే ఇంకో స్పూన్ పెంచుకోవచ్చు. కారాన్ని బట్టి ఉప్పు కూడా పెరుగుద్ది. ఇంకొక 1 టీ స్పూన్ ఉప్పు. వెల్లుల్లిపాయలు ఒక కొన్ని ఇట్లా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది గోంగూర వేసిన కర్రీస్లో. ఇవి దాదాపు ఒక 8 ఉంటాయి. చూసారా, పైన అలాగే ఉంది, కింద అడుగు పట్టేటట్టు వస్తుంది. ప్రస్తుతానికి ఏం కాలేదు, ఎందుకైనా మంచిది మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తా. సో ఒక్కసారి ఉప్పు కారం ఈ టైంలో చూడండి ప్లీజ్. ఇంత బాగా నా పిల్లలు కూడా నేర్పిస్తున్నాను నేను వంట. ఉప్పు పడుతుంది, 2 స్పూన్లు వేసినాం మనం, ఇంకొక టీ స్పూన్ ఈజీగా పడుతుంది. ఉడకపెట్టేటప్పుడు వేసాను కదా, అది నా మైండ్లో ఉంటుంది. ఇంకోండి 1 టీ స్పూన్ ఫుల్గా ఉప్పు వేస్తున్నాను, ఉప్పు పడుతుంది. 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. చలో ఎలా ఉంది? ఇదిగోండి, ఇట్లా ఉండాలి కర్రీ, ఫినిషింగ్ ఇట్లా రావాలి. గ్రేవీ ఇంతే ఉండాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర వేసేస్తున్నాను, ఈ వేడికి అయిపోతుంది. అసలు ఈ డిష్ కూడా మార్చాల్సిన అవసరం లేదు దీనికి, ఎందుకంటే ఆ వేడి ఇంకొంచెం సేపు ఉంటుంది. ఫస్ట్ థింగ్, రెండు ఖరాబ్ కాదు. That's all, super duper curry ready.